స్టోరీ. ఒక ఊర్లో 3 నల్ల కాకులు ఉన్నాయంట. ఎలాంటి కాకులండి? కాకులు నల్లగానే ఉంటాయి కదా. మీకు డౌట్, కాకులు నల్లగానే ఉంటాయి పాస్టర్ గారు, మీరు కొత్తగా ఏంటి చెప్తున్నారని. 3 నల్ల కాకులు, కర్రీ కాకులు 3 ఉన్నాయి. ఈ 3 కాకులు ఒకటేమో పురుష కాకి. ఏం కాకి? పురుష కాకి. 2 కాకులు ఆడ కాకులు. అక్కడే కాదు, స్త్రీ కాకులు. హల్లెలూయా. 2 అక్కడ కాకులు కాదు, ఇక్కడ కాకులు. ఆడ కాకులు కాదు, ఇక్కడ కాకులు 2. ఈ పురుష కాకి కాకులకున్న లక్షణం ఏంటి? ప్రతి ఇంట్లో వాళ్తూ ఉంటాయి, వాళ్ళు పెట్టి ఎంగిలి కూళ్ళు తింటూ ఉంటాయి. అవునా కాదండి? అన్యులైతే పిండాలు పెడుతుంటారు కదండి. పిండాలు పెడితే ఆ పిండాలు తినడానికి పరిగెత్తాయి. ప్రతి ఇంట్లో వాళ్తుంటుంది ఆ కాకి. ఆ కాకి బతుకంతే. మనం అనుకుంటాము, మా నాన్న వస్తాడేమో కాకి రూపంలో, మా తాత వస్తాడేమో కాకి రూపంలో, మా అవ్వ వస్తుందేమో కాకి రూపంలో అనుకుంటాం. కాకి బతుకు అంతేనన్న విషయం వాళ్ళకి తెలియదు పాపం. ఆ కాకికున్న జబ్బు ఏంటంటే ఇంట్లో పోయి ఆ ఎంగిలి మెతుకులు తినేసి వస్తుంటుంది. అది కాకి లక్షణం. అది ఈ ఆడకాకులు 2 ఉన్నాయి కదండి. ఈ ఆడకాకులు 2 పాపం వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాయి. ఆ కాకి ఇంట్లో ఆ కాకి, ఈ కాకి ఇంట్లో ఈ కాకి. ఈ మగ కాకి ఉన్నటువంటి ఆ లక్షణం ఏంటి? ప్రతి ఇంట్లో పోయి ఎంగిలి మెతుకులు తినడమే కదా. ఒకసారి ఆ కాకి వచ్చి ఈ ఆడ కాకి ఇంట్లో ఎంగిలి మెతుకు తిని వెళ్ళిపోయింది. హల్లెలూయా. ఇంకొకసారి ఈ ఆడ కాకి ఇంట్లో కూడా తినేసి వెళ్ళిపోయింది. ఈ విషయాన్ని ఈ 2 కాకులు, ఆడకాకులు ఉన్నాయి కదా, ఈ 2 కాకులకి కోపం వస్తుంది. ఏయ్, ఆ కాకు వచ్చి నీ ఇంట్లో తినిపోయిండా, ఈ కాకి అంటుంది, ఏయ్ నీ ఇంట్లో ఈ కాకి తినిపోయిండా అని వీళ్ళు ఎదురు కొట్టుకుంటున్నారు. అసలు మగ కాకి విషయం ఏంటి? మగ కాకి లక్షణం ఏంటి? దాని పని ఏంది? అన్ని ఇంట్లో పోయి దరిద్రం పనులు చేస్తూ తినేసి వస్తూ ఉంటుంది, దాని పని అదే. కానీ ఈ కాకులు కొట్టుకుంటుండే, ఏయ్ నా ఇంట్లోకి వచ్చి తింటాడు. హల్లెలూయా. కాకుల లక్షణాలు ఏంటంటే అవి ఎక్కడ దొరికితే అక్కడ తినేస్తుంటాయి.
దేవుడు కూడా కాకుల గురించి మాట్లాడాడు కదండి. ఇందాక పాస్టర్ అమ్మ నేను అనుకున్నా, ఇది దేవుడు నాకు పరిశుద్ధాత్మ ప్రేరేపించి ఈ మాట చెప్పమని నాకు దేవుడు ప్రేరేపిస్తే నేను చెప్దామని ప్రేరేపంతో, దేవుని ప్రేరేపంతో నేను ఎప్పటి నుంచో 2-3 రోజులు నేను పరిశుద్ధాత్మలో ధ్యానిస్తున్నప్పుడు ఈ మాట చెప్తున్నా. కనుక్కున్న పాస్టర్ అమ్మ ఇందాక ఆరాధనలో చెప్తుంది ఆ మాట. దేవునికి స్తోత్రం. దేవుడు చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు ఏక శరీరం ఏకభావం అంటారు తెలుసా? అది ఏకభావంగా ఆమెకు నేనేం చెప్పలేదు, పంచుకోలేదు. నేను వాక్యంలో ఏ విషయాన్ని కూడా ఇంట్లో పంచుకోను, ఎవరు కూడా పంచుకోరు. ఇప్పుడు ఆ కాకి గోల బైబిల్లో రాసినటువంటి మాట ఒకసారి చూద్దామా? Luke వార్త 12వ అధ్యాయము 24వ వచనం ఆమె ఏదైతే చెప్పిందో అదే మాట. కాకులు సంగతి చూడుడి, అవి విత్తవు కోయవు, వాటికి గురిసె లేదు, గుడిసె లేదు దానికి. అవి విత్తవు కోయవు, వాటికి గురిసె లేదు. గురిసె అంటే గుడిసె లేదు, దానికి ఏమి లేదు, గరిసె లేదు. గనుక మీరు అనేకమైన పక్షుల కంటే శ్రేష్ఠులు. మనుషులు శ్రేష్ఠులండి, అనేకమైన పక్షుల కంటే శ్రేష్ఠులేనా మీరు? Luke వార్త 12వ అధ్యాయం 24వ వచనంలో ఉన్నటువంటి మాట మీకు చెప్పాను. నాకు ఒక డౌట్ అండి, ఆ కాకాడ తిన్నటువంటి గడ్డి తినిపోతే ఈ కాకి దేనికేమని? ఈ కాకి ఏం పని? ఆ కాకి ఈ కాకి ఇద్దరు కొట్లాడుకునే చూసారా? ఎందుకు కొట్లాడుకుంటున్నాయి కాకులు? కాకులు పని ఏంటి? ఆ ఇంటికి ఈ ఇంటికి పోయి ఎంగిలి కూడి తినే పనే కదా కాకులు కూడా. ఈ కాకు కూడా అంతే, ఆడ కాకులేం మంచి కాదు, అవి కూడా ఎంగిలి కూడి తినేటియే. కాకులు బతుకంతా అంతే ఇంకా అవి. కానీ మనుష్యులం కదా మనము. దేవుడు ఏం చెప్తున్నాడు? మనుష్యులు మీరు శ్రేష్టమైన వాళ్ళు కాకులు పక్షుల కంటే కూడా. ఎంత మంచి మాట అండి ఇది. బైబిల్లో ఉన్న మాటలే ఇవి, సొంతగా కాదు. హల్లెలూయా. కాకుల్లాగా మనం ఆ కావు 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 అని అరుచుకుంటున్నాం. కొన్ని పనికి మాలిన కాకులు. అందుకే కర్రీ కాకులు అనేది ఏంటి? కర్రీ జాతి అంటే ఏంటి? కర్రీ జాతి ఎవరు? సాతాను జాతి. కర్రీ జాతి ఎవరు? సాతాను జాతి అవి. ఆ కర్రీ కాకులు నల్లగుండే కాకులు అని ఎందుకు చెప్పారంటే మనుషుల్లా కాదు. మనుషుల్లో నలుపు ఉండొచ్చు, ఎరుపు ఉండొచ్చు, తెలుపు ఉండొచ్చు, ఎట్టైనా ఉండొచ్చు. మనుషులు శ్రేష్టమైన వాళ్ళని దేవుడే చెప్తున్నాడు కదా.
కానీ ఆ నల్ల కాకులు అవి కొట్టుకుంటుండే, మూడు కొట్టుకుంటుండే. వాటికేం దౌర్భాగ్యమో, ఈ కాకి ఆ కాకి మీద పోరాటము, ఆ కాకి ఈ కాకి మీద పోరాటము, ఈ రెండు కలిపి మగ కాకి అసలే అది దరిద్రత, ఈ మగ కాకి పనికి మాలింది, అది అన్నీ ఇళ్ళకి పోతుంటది. కాకిగోలేంది కాకిగోల, జనాలు లేరంటే కాకిగోలలాగా జనాలు ఉండరు. హల్లెలూయా. అందుకే దేవుడు నువ్వు ఎవరితో నడుస్తున్నావు? దేవునితో నడుస్తున్నావా? కాకులతోనూ కుక్కలతోనూ పందులతోనూ నడుస్తున్నావా? హల్లెలూయా. మనుషులు శ్రేష్ఠులంటాయా? ఎంత మంచి అసలు కిరీటం పెట్టినట్టే నీకు, నీ నెత్తి మీద కిరీటం పెట్టినట్టే దేవుడు ఎంత మాట మాట్లాడుతున్నాడు. మనుషులు జంతువుల కంటే పక్షుల కంటే కూడా మనుషులు శ్రేష్ఠులు. మంచి వాళ్ళు మీరు, మంచి వాళ్ళు మీరు, దేవుడే చెప్తున్నాడు. కానీ కాకిల్లాగా కాకివాళ్ళలాగా కొట్లాడుకుంటున్నారు, పనికి మాలిన బ్యాచ్. ఆ కాకి నాది, ఆ కాకి నాది, ఆ కాకి నాది. ఏ కాకి నీది? అది పోరంబోకుదే కాకి, ఈ కాకి పోరంబోకుదే, అన్ని కాకులు పోరకవే. నువ్వు వాటి గురించి ఏం కొట్లాడుకునే అవసరం లేదు. నువ్వు మనిషివి. దేవుడు నీకు సపరేటు స్పష్టమైనటువంటి ఒక ప్రణాళికతో నిన్ను సృష్టించాడు ఈ లోకంలో. నువ్వు మనిషివి, ఎంత మంచివాడు, ఎంత మంచిదానివో నువ్వు. దేవుడు ఆ మాట వింటుంటే నాకు చదువుతున్నప్పుడు చాలా ఎంత ధన్యులమో మనము కదండి. కనిపించా మీకు ఆ వాక్యం? కనిపించిందా మీకు? కనిపించిందా? అనేకమైన పక్షుల కంటే మీరు శ్రేష్ఠులంట. ఎంత మంచి మాట అండి అది. ఎంత శ్రేష్టమైన మన బతుకుల్ని ఎందుకు మనం కాకుగోల్లాగా కాకుల్లాగా చేసుకుంటున్నాం? నేను చెప్పిన మూడు కాకులు పనికి పోరంబోకు కాకులే, ఏది మంచిది కాదు, వాటితో మనం పోల్చుకోవద్దు. అయ్యా అసలు అలాంటి కుక్క బతుకు మనకొద్దు, ఆ ఎంగిలి మెతుకులు మనకొద్దు. హల్లెలూయా. మన మనుషులం శ్రేష్ఠులం. హల్లెలూయా చెప్దాం అందరు ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా.